మనం అమ్మ పొట్టలో ఉన్నప్పుడు అమ్మ నాన్న ఏం గొడవ పడుతున్నారో ఆ ఇన్ఫర్మేషన్ మన లోపలికి వెళ్ళిపోతుంది. వాళ్ళు ఏ విషయం గురించి అన్నా మాట్లాడుకుంటున్నా, వాళ్ళు బాధ గురించి మాట్లాడుకుంటున్నా, లేకుంటే సంతోషం గురించి మాట్లాడుకుంటున్నా, దేని గురించి మాట్లాడుకుంటున్నా దాని తాలూకా ఫీలింగ్స్, ఎమోషన్స్ పొట్టలో ఉన్నటువంటి బిడ్డ లోపలికి ఆ ఇన్ఫర్మేషన్ అనేది వెళ్ళిపోతుంది. లేకుంటే అమ్మా నాన్న మనకి ఆడపిల్ల పుడుతుందేమో, అబ్బాయి పుట్టడేమో అని బాధపడినా కూడా ఇన్ఫర్మేషన్ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ బాధ బాధ సో ఇక్కడ ఏ ఎమోషన్ వెళ్తుంది, ఏ ఫీలింగ్ వెళ్తుంది, బాధ వెళ్తుంది. లేకుంటే మనకి అమ్మాయి పుట్టదేమో, అబ్బాయి పుడతాడేమో అని బాధపడినా కూడా ఆ ఇన్ఫర్మేషన్ కూడా వెళ్ళిపోతుంది. మీరు ఏం బాధపడినా, మీరు ఏం టెన్షన్ పడినా అమ్మా నాన్న ఎప్పుడైతే బిడ్డ పొట్టలో ఉంటుందో అప్పుడు అమ్మా నాన్న ఏదైతే బాధ, ఎమోషన్స్, వాళ్ళు గొడవ పడుతున్నా, వాళ్ళు అరుచుకుంటున్నా ఊరికూరికే ఆ ఇన్ఫర్మేషన్ అంతా లోపల ఉంది. సో ఇప్పుడు మీరు బయటకు వచ్చిన తర్వాత సిచ్యువేషన్ రూపంలో ఏం చూస్తున్నా, ఒకవేళ బాధలు చూస్తున్నారంటే సో అమ్మా నాన్న మాట్లాడుకుంటున్నప్పుడు వెళ్ళినటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అదే రిలీజ్ అయ్యి సిచ్యువేషన్ రూపంలో ఇప్పుడు వచ్చింది. అండ్ ఇంకోటి ఏంటంటే మనం శరీరంతో లేనప్పుడు మనం తెచ్చుకుంటాం ఇన్ఫర్మేషన్ని ఈ బాడీతో క్లీన్ చేసుకోవడానికి. ఈ బాడీని కూడా మనమే సెలెక్ట్ చేసుకుంటామని చెప్పాను కదా, ఈ బాడీతో క్లీన్ చేసుకోవడానికి మనం తెచ్చుకుంటాం అది. అండ్ అమ్మా నాన్న ఏదైతే ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉన్నాయో అవి ఈ రెండు కూడా మనకి సిచ్యువేషన్ రూపంలో మన ముందు ఇలా కనిపిస్తాయి అన్నమాట. మనం వాటిని చూసి బాధపడుతూ భయపడుతూ ఇంకా ఇన్ఫర్మేషన్ వేసుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు బాధలు, ప్రాబ్లమ్స్ ఏమైనా బయట ప్రపంచంలో కనిపిస్తున్నాయంటే సిచ్యువేషన్స్ రూపంలో సో ఇన్ఫర్మేషన్ రిలీజ్ అవుతుంది. అమ్మ నాన్నకే తెలీదు. సో ఇలా గొడవ పడకూడదు, ఇలా బాధపడకూడదు, అబ్బాయి పుడతాడా అమ్మాయి పుడతాడని వాళ్ళకు కూడా ఇటువంటి బాధలు వేసుకోవాలి అని తెలీదు. ఇన్ఫర్మేషన్ బిడ్డ బిడ్డ లోపలికి వెళ్ళిపోతుంది ఇన్ఫర్మేషన్. ఇది రిలీజ్ అయి అయినప్పుడు ఏదైతే నువ్వు తెచ్చుకున్నటువంటి information, so information means కర్మ, నువ్వు ఏదైతే శరీర శరీరంతో లేనప్పుడు సో ఈ శరీరంతో దాన్ని క్లీన్ చేసుకోవాలి అని తెచ్చుకున్నప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవుతుంది. ఏదైతే అమ్మా నాన్న నీకు ప్రోగ్రామ్ చేశారో I mean తెలియకుండా, సో అది రిలీజ్ అవుతుంది. ఇవన్నీ రిలీజ్ అయినప్పుడు సిచ్యువేషన్స్ రూపంలో నీ ముందుకు వస్తాయి ప్రాబ్లమ్స్. వాటినే ప్రాబ్లమ్స్ అంటాం. నిజానికి ప్రాబ్లమ్స్ కాదు, సంతోషించాల్సిన విషయం ఇది. ఎందుకంటే నీలో ఇన్ఫర్మేషన్ క్లీన్ అయిపోతుంది, నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోతుంది. ఇది సంతోషించాల్సిన విషయమే కదా. నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోతే ఇంకా ఉందేంటి? నీకు అవసరమయ్యే ఇన్ఫర్మేషన్ అసలు అయింది అక్కడుంది. నువ్వు ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి వేసుకోకుండా ఉంటే, నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ నువ్వు వేసుకోకుండా ఉంటే నీ కోరికలు ఇలా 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 తీరిపోతాయి. కోరిక వచ్చిందా, ఎస్ డన్, తీరిపోతుంది. నువ్వు ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉంటే, నీకు అవసరం లేని ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉంటే, ఏవైతే బాధలు, భయాలు, వర్రీస్, టెన్షన్స్ దీనికి సంబంధించినటువంటి ఫీలింగ్స్, ఎమోషన్స్ నీ లోపలికి ఎప్పుడైతే పంపించకుండా ఉంటావో, నీకు కోరిక వచ్చిందా ఇలా సెకండ్స్లో తీరిపోతుంది. నీకు ఏ కోరిక, మనీలో ప్రాబ్లమా, రిలేషన్షిప్లో, హెల్త్, కెరీర్, ఎందులో ప్రాబ్లం? ప్రాబ్లం కాదు. సో ఎంద ఏ కోరిక నీకు వచ్చింది, ఆ కోరిక ఎలా తీరిపోతుంది నువ్వు ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉన్నప్పుడు.